హరిద్వార్ నుండి రిషికేష్ బయలుదేరాలని చెప్పేసి రెడీ అయి ఉన్నాము. చాలా పెద్ద వర్షం స్టార్ట్ అయిందండి. 3 అవర్స్ అసలు కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. మేము హోటల్లో వెయిట్ చేస్తూ ఉన్నాము, వర్షం తగ్గిన తర్వాత బయలుదేరదామని. చూడండి, పక్కనే రైల్వే ట్రాక్ మీద ట్రైన్ వెళ్తూ ఉంది. అలా వర్షాన్ని చూస్తూ కాసేపు ఎంజాయ్ చేశాము. హరిద్వార్లో మేమున్న హోటల్ నుంచి బయటికి రావాలంటే కంపల్సరీ రిక్షా. హాఫ్ కిలోమీటర్ వచ్చిన తర్వాత ఓలో బుక్ చేసుకుందామని రిక్షాలో బయలుదేరి వచ్చాము. ఆ వర్షంలో అసలు క్యాబ్ బుక్ కాలేదండి. చాలా వెయిట్ చేశాము. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఒక 7 సీటర్ ఆటో బుక్ చేసుకొని బయలుదేరాము. చాలా ఆశ్చర్యం వేసిందండి నాకు. ఫ్లైట్, ట్రైన్, బస్సు, క్యాబ్స్, చివరికి 7 సీటర్ ఆటో, రిక్షా కూడా ఎక్కాం. ఇన్నిటి మీద ప్రయాణం చేస్తూ బయలుదేరాము.
హాయ్, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. హరిద్వార్లో భయంకరమైన వర్షం, అసలు మోకాళ్ళ లోతున నీళ్లు. అయితే మాకు ఊబర్ అసలు బుక్ అవ్వట్లేదు రిషికేష్ వెళ్ళడానికి. ఒక ఆటో మాట్లాడుకొని అందరు అన్ని లగేజ్ వేసుకొని ఎట్లా భయంకరంగా వెళ్తున్నాము, బట్ వెళ్తున్నాం. అబ్బా, ఇక్కడ పెట్టండి.
ఇదేందుకు పెడుతున్నారు దీన్ని?
ఓకే, ఓకేనా? డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. బాగా వర్షం, చలి, వర్షం వదలలేదు, ఎండ వదలలేదు. 3 కాలాలు మాకు ఈ 15 రోజులలో మాకు ఎదురైనాయి. మాకు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. గంగా చాలా హైట్ నుంచి ప్రవహిస్తుంది. చాలా దాదాపు ఒక 3 అవర్స్ పడింది వర్షము. వెయిట్ చేసినాం చాలాసేపు, బట్ ట్యాక్సీ అస్సలు దొరకలేదు. చాలా ట్రై చేసినాము. సరే మనం చేరుకోవడం కావాలి కదా అని ఒక పెద్ద ఆటో మాట్లాడేసుకొని లగేజ్ అంతా పడేసుకొని వెళ్తున్నాం. వావ్ వావ్,
జర్కిన్లు వేసుకోవాలి మనం, రెయిన్ కోట్లు వేసుకోవాలి. జర్కిన్లు వేసుకుంటే ఎంత ఉంటుంటే తడవకపోదాం.
ఎంత అంటుండే పైన ఉంటాయి, తీసుకోండి.
ఈ వీడియోలో నాయిస్ రిమూవ్ చేయలేదండి నేను. ఆ ఆటో చప్పుడు కానివ్వండి, పక్కన హారన్ సౌండ్స్, తర్వాత వర్షము, ఆ గాలి, అదంతా అసలు ఆ ఎక్స్పీరియన్స్ అంతా గుర్తుండిపోవాలని చెప్పేసి నేను రిమూవ్ చేయకుండా అలాగే ఉంచాను. ట్రావెలింగ్ అనగానే మనం అందరం అనుకుంటూ ఉంటాం ఏమని అంటే ఒక 2-3 ఫ్యామిలీస్ కలిసి వెళ్తే బాగుంటుంది అని. బట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరూ లేకపోవడమే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు యాక్చువల్గా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఓన్లీ మా ఫ్యామిలీ వెళ్ళడానికే మేము ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాము. డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ ఉంటాయి కదా, ఇలాంటి కష్టం వచ్చినప్పుడు తట్టుకుంటారో లేదో అని ఒక భయం ఉంటుంది కదా.
How is your experience?
Very nice, చాలా బాగుంది అసలు. చల్ల చలి పెడుతుంది, ఆటోలో కూర్చొని టీ తాగాలనిపిస్తుంది. మస్తు పెద్ద వర్షం అసలు, ఎంత బాగుందంటే. ఆహా, రెగ్జిన్స్ లోపల ఉండిపోయింది తీద్దామంటే. మా వారు వేస్తుంది చూడండి. మా వారు. హాయ్.
rishikesh రీచ్ అయ్యామండి. హోటల్లో లగేజ్ అంతా పెట్టేసుకొని సైట్ సీయింగ్ బయలుదేరాము. రిషికేష్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం సందర్శించాము. చాలా బాగుంది. లోపట పూజారి తెలుగులో మాట్లాడుతుంటే మా ఆనందం ఇంకా అసలు, ఎందుకంటే 10 డేస్ నుంచి హిందీ కదా, పూర్తిగా తెలుగులో మాట్లాడుతుంటే చాలా బాగా అనిపించింది మాకు. రిషికేష్ ఇది ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక కేంద్రం. శ్రీరాముడు రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్యా పాపం నుండి విముక్తి పొందడానికి ఇక్కడ పరిహార కర్మలు చేసినట్లు చెబుతారు. ఋషుల యొక్క ఆశ్రమాలు ఉండడం వల్ల రిషికేష్ అనే పేరు వచ్చింది. ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు గంగానది, లక్ష్మణ్ జూలా, రామ్ జూలా, పరమార్థ నికేతన్ ఆశ్రమం. గంగానదిపై ఉన్న ప్రసిద్ధ వంతెనలివి, ఈ రామ్ జూలా, లక్ష్మణ్ జూలా. ఆ తర్వాత అక్కడి నుండి బయలుదేరి త్రివేణి సంగమం వచ్చాము. ఇక్కడ గంగా, యమున మరియు సరస్వతి నదులు కలుస్తాయి. రిషికేష్లో ఎక్కువ చూడాల్సిన ప్రదేశాలు లేకపోయినా కూడా హరిద్వార్ నుంచి రిషికేష్ రావటము, ఆ జర్నీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. చల్లటి గాలి, వర్షము, ఆ తర్వాత అక్కడ చక్కటి వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి ఆ గంగానది ఒడ్డులో ఆ కాసేపు అలా తిరుగుతూ ఎంజాయ్ చేశాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము మేము. మా జర్నీ ఈ రోజుకి 11th day అండి. మేము హైదరాబాద్ నుంచి బయలుదేరి ఆగ్రాకు రీచ్ అయ్యి, ఆగ్రా నుంచి అసలు అందరికీ తెలిసిందే, నేను చాలాసార్లు చెప్పాను వీడియోస్లో, కాశ్మీర్ వెళ్ళాల్సింది ఈ రూట్ వచ్చామని చెప్పేసి. అక్కడి నుంచి మేము బయలుదేరి రిషికేష్ రావడానికి మాకు 11 డేస్ పట్టింది. 11 డేస్ కంటిన్యూస్ జర్నీ అంటే ఇంకొక ఫ్యామిలీతో చాలా ఇబ్బంది అయ్యేది మాకు. కాబట్టి మేము సింగిల్గా వెళ్ళడానికి చాలా ప్రిఫర్ చేస్తూ ఉంటాము మేము. చాలా హ్యాపీగా జర్నీ జరిగింది. నెక్స్ట్ మేము మా జర్నీ రిషికేష్ నుంచి మేము డెహ్రాడూన్ బయలుదేరుతున్నాము. నేను వీడియోస్ చాలా లేట్గా పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇది మే ఫస్ట్ వీక్లో మేము వెళ్ళిన వీడియోస్ ఇవన్నీ కూడా. ఎందుకంటే నేను కమర్షియల్ యూట్యూబర్ని కాదు, ఇప్పటిదిప్పుడే పెట్టేసుకోవాలి, డబ్బులు వస్తాయి, సంపాదించుకోవాలి అనే దృష్టితో మాత్రం నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం లేదు. యూట్యూబ్ రూల్స్ తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది, డబ్బులు రావాలంటే ఎలాంటి రూల్స్ ఉండాలి, ఎంతమంది వ్యూవర్స్ ఉండాలి, ఎంతమంది చూస్తే వస్తుంది అనేసి అందరికీ తెలుసు. బట్ కొద్దిమంది ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, ఏమో సంపాదించుకుంటుందేమో అని. అలా నాకు అమౌంట్ వస్తే దాన్ని కూడా నేను ఒక వీడియో తీసి పెడతాను, అందులో భయపడాల్సింది ఏమీ లేదు. యూట్యూబ్ అనేది చాలామందికి ఒక జీవనాధారం అయిపోయింది, అందులో తప్పు లేదు. సంపాదించుకోవడంలో ఇది ఒక మార్గం అనేసి చాలామంది అనుకుంటున్నారు. నేను మాత్రం ఇది నా పర్సనల్గా యూజ్ చేసుకుంటున్నాను. నేను నా కోసం, నాకు గూగుల్లో స్పేస్ సరిపోక ఒక యూట్యూబ్ ఛానల్ని పర్సనల్గా పెట్టుకొని నేను వీడియోస్ని ఎక్కడెక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది నా మెమొరీస్ నేను మళ్ళీ మళ్ళీ చూడడం కోసం పెట్టుకున్నది మాత్రమే. ఓకే అండి, మరి నెక్స్ట్ డెహ్రాడూన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సీ you, bye.